Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే వెజ్ నూడిల్స్, Hakka Noodles ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వీటి కోసం మనం ఇట్లా ఏవైనా Hakka Noodles ఏవైనా సరే తీసుకోవచ్చు. బయట మార్కెట్లో దొరుకుతాయి కదండి, అట్లా నూడిల్స్ ఏమైనా తీసుకుంటే వీటిని బాయిల్ చేసి మనం ఫ్రై చేసుకోవాలి వెజిటబుల్స్ అన్నీ కలిపి. దానికోసం ఈ నూడిల్స్ వాడుకోవాలి. నార్మల్ మ్యాగీ నూడిల్స్ బాగుండదండి, ఇవైతే బాగుంటుంది. వాటితో అన్నా చేసుకోవచ్చు, కానీ ఇవి చాలా బాగుంటాయి. ముందు మనం స్టవ్ వెలిగించుకొని ఇట్లా ఒక వెడల్పుగా ఉండే ఒక బౌల్లో ఒక పెద్ద గిన్నె ఇట్లా పెట్టుకొని నీళ్ళు వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడెక్కిన తర్వాత మనకి ఎంత కావాలో అన్ అన్ని నూడిల్స్ ఇందులో వేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ముందైతే మనం ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కనుక అవి అంటుకోకుండా వస్తాయి నూడిల్స్, ఒకదానికొకటి స్టిక్ అవ్వవు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కూడా మళ్ళీ వేస్తాం మనం. ముందు బాయిల్ చేసినప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి వాటర్ మరిగిన తర్వాత నూడిల్స్ ఇట్లా వేసేయాలి. ఇట్లా మెల్లగా కదుపుతూ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రం కుక్ అవ్వాలి. ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకూడదండి, ఎందుకంటే తర్వాత కూడా మళ్ళీ మనం వేపుతాము, కుక్ చేస్తాం కాబట్టి, లేదంటే పేస్ట్ అయిపోతాయి మనకి. ఇప్పుడు ఇట్లా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలి. ఈ వాటర్ స్ట్రెయిన్ చేసిన తర్వాత దీంట్లో మనం చల్లనీళ్ళు కూడా వేసుకొని ఒకసారి కదిపి తర్వాత ఆ వాటర్ కూడా మనం స్ట్రెయిన్ చేసేయాలి. మనం ముందు వేడి నీళ్ళతో ఉడకబెట్టాం కదండి, బాయిల్ చేసిన తర్వాత ఆ వాటర్ వంపాక మనం చల్లనీళ్ళు వేస్తే అలా కూడా నూడిల్స్ స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసిన తర్వాత చల్లనీళ్ళు, తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి ఇట్లా జస్ట్ మెల్లగా కదపాలి. ముందైతే ఇట్లా నూడిల్స్ కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ నూడిల్స్లోకి వెజిటేబుల్స్ వేసుకోవాలండి. మీకు ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేస్తున్నాను. ఇంట్లో పిల్లలకి నచ్చింది కూడా వేస్తున్నాను. మీకు ఇట్లా నేనైతే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి, అంటే పొడవుగా కట్ చేసుకోవాలి onions onions green chillies, capsicum, carrot, tomato వేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే పొటాటో కూడా వేసుకోవచ్చు, ఇంకా ఏమన్నా కావాలన్నా వేసుకోవచ్చు అండి. గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, ఏమన్నా సరే. నేనైతే ఇవే వేస్తున్నాను. ఏ వేసినా సరే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందైతే ఇట్లా కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని వెజిటబుల్స్ అన్నీ పక్కన ఉంచుకోవాలి. మీకు ఎక్కువ వెజిటబుల్స్ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. క్వాంటిటీ మీ ఇష్టమేనండి. నేనైతే ఒక్కొక్కటి అట్లా వేస్తున్నాను వెజిటబుల్స్. ఒక రెండు ప్యాకెట్స్ అంటే టూ పర్సన్కి వచ్చినట్టుగా నూడిల్స్ దాని క్వాంటిటీకి చేస్తున్నాను. లాస్ట్లో ఇట్లా టొమాటోస్ కూడా కట్ చేసి పక్కన ఉంచుకుంటాను. టొమాటోస్ మనం వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఆఖరిలో వేసుకోవాలి, అందుకే అవి విడిగా ఉంచుకుంటున్నాను. మిగతా వెజిటబుల్స్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టాను. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి వెడల్పుకున్న కడాయి ఒకటి పెట్టుకోవాలి. ఏదన్నా నాన్ స్టిక్ కానీ ఏదన్నా సరే పెట్టుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వెజిటబుల్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదండి, ఒక టొమాటో తప్పించి మిగతావన్నీ వేసేస్తున్నాను వన్ బై వన్ ఇట్లా. ఇలా ఒక్కొక్కటి వేస్తూ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజ్ నూడిల్స్ కొంచెం టైం పట్టినా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం వెజిటబుల్స్ వేపి మళ్ళీ ఉడకపెట్టుకోవాలి, అదొక టైం పడుతుంది. అలాగా ఈ నూడిల్స్ కూడా మనం ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలి కాబట్టి అది కూడా కొంచెం టైం పడుతుంది. కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం, చాలా పిల్లలందరికీ చాలా నచ్చుతుంది కూడా. ఇప్పుడు మనం ఇట్లా వెజిటబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసుకొని వేపుకున్న తర్వాత కొంచెం తడిపోయి కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత లాస్ట్లో అప్పుడు మనం టొమాటో వేసుకుందాం. ఇప్పుడు టమాటో వేసుకుని కలుపుకుందాం. టొమాటోస్ వేసిన తర్వాత మనం మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుదాం. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం.
ఇవి వేగుతుండగా చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. ఇందులో చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. మీ దగ్గర ఇది లేకపోతే స్కిప్ చేసేవచ్చు, పర్వాలేదు, కానీ వేస్తే బాగుంటుందండి. ఇది నూడిల్స్ కోసం ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇప్పుడు ఇందులో ఒక table spoon ketchup, tomato ketchup కూడా వేసుకుందాం. ఇవి ఒకసారి బాగా ఒక టూ మినిట్స్ ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆరిగానో స్పైస్ మిక్స్ వేసుకోవాలి. అంటే ఇందులో oregano, thyme, basil, chilli flakes అట్లా అన్నీ మిక్స్ కలిపిందండి ఆరిగానో మిక్స్. ఇది కూడా వేసుకోవాలి ఇందులో, చాలా బాగుంటుంది ఇది వేస్తే. ఇప్పుడు ఇవన్నీ వేగాయి కదండి. వేగిన తర్వాత మనం ఇది ఇప్పుడు వేగాయి కాబట్టి ఇది కొంచెం ఉడికించుకోవాలి కాబట్టి ఒక పావు కప్పు వాటర్ వేసుకొని ఇవి ఉడకబెట్టుకుందాం. దీంట్లో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. ఫస్ట్ మనం నూడిల్స్ బాయిల్ చేసినప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని ఇప్పుడు ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా, అంటే వాటర్ వేసిన వాటర్ వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం డ్రైగా అయిపోవాలి. అయిపోయినప్పుడు మనం ఈ నూడిల్స్ వేసుకోవాలండి. ఇందులో ఉడకపెట్టి ఉంచుకున్నాం కదండి ఫస్ట్, ఆ బాయిల్ చేసిన నూడిల్స్ ఇందులో వేసుకొని మెల్లగా ఇట్లా తిప్పుతూ కలుపుకోవాలి. అప్పుడు అన్నిటికీ ఈ వెజిటబుల్స్, ఆ సాస్ అన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది అప్పుడు నూడిల్స్. ఇట్లా ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మెల్లగా కలుపుతూ వేపుకోవాలి నూడిల్స్ని. ఇప్పుడు ఫైనల్గా మనం ఆఖరిలో ఒక టీ స్పూన్ నూడిల్స్ మసాలా పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి వేసుకొని ఒకసారి ఇట్లా ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఒకసారి వేపుకుంటే, ఇట్లా ఫోర్క్తో ఇట్లా కలుపుతుంటే కనుక విరగకుండా చక్కగా వేగుతాయి.
Veg noodles ready అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వెజ్ నూడిల్స్ రెడీ అండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.